నమస్తే, welcome to hot popcorn debate. YCP అధికారం కోల్పోయినా కూడా ఆ పార్టీ నేతల్లో, కార్యకర్తల్లో ఇప్పటి వరకు కూడా ఎలాంటి మార్పు రాని పరిస్థితి మనం చూస్తున్నాం. అధికారంలో ఉన్నప్పుడు ఎలాగూ టీడీపీ కార్యకర్తలపై అలాగే సామాన్య ప్రజలపై జరిగిన దాడులు మనం ఎన్నో చూసాం. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కూడా మరి వైసీపీ ఉనికిని కాపాడుకునేందుకు ఆ దాడులను ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉంది. తాజాగా కడపలోని గాలివీడు ఎంపీడీఓపై వైసీపీకి చెందినటువంటి నేత సుదర్శన్ రెడ్డి దాడి చేయడం రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారిన నేపథ్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అతన్ని పరామర్శించేందుకు రిమ్స్ ఆసుపత్రికి వెళ్లారు. ఇక దీని గురించి పవన్ కళ్యాణ్ అయితే కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, ఈ దాడులను చూస్తూ ఊరుకోము, ఖబర్దార్ అంటూ ఆయన వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆ బాధితుడు ఎవరైతే ఉన్నారో ఆయన్ని స్వయంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణే వెళ్ళి పరామర్శించడం ద్వారా మరి ఇక నుంచి ప్రభుత్వ అధికారులకు కూటమి ప్రభుత్వం పూర్తి అండగా ఉంటుంది అని చెప్పి భరోసా ఇచ్చినట్టేనా? మరి అధికారం కోల్పోయాక కూడా ఇప్పటికీ కూడా దాడులు కంటిన్యూ చేయడాన్ని ఎలా చూడొచ్చు? ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ రోజు డిబేట్లో చర్చిద్దాం. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు senior political analyst Madhusudan Reddy గారు, అలాగే మరో సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు. నమస్కారం సార్.
నమస్కారం.
నమస్కారం మేడం.
నమస్తే అండి.
సార్, మనం చూసాం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు అవుతుంది. ఈ 6 నెలల్లో కూడా కక్షపూరితంగా ప్రభుత్వం వ్యవహరిస్తోంది. మా వాళ్ళపైన దాడులు జరుగుతున్నాయి, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, హత్యలు చేస్తున్నారు అని చెప్పి ఢిల్లీ వరకు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళడం కూడా మనం చూసాం. తీరా పిక్చర్ చూస్తే ప్రభుత్వ అధికారులపై ఇప్పుడు దాడులు చేస్తున్న పరిస్థితి. వైసీపీ నేత, అది ఎంపీపీఓ కొడుకు స్వయాన, అంటే ప్రభుత్వ అధికారి మీద దాడి చేయడం అంటే అది మామూలు విషయం కాదు. ఆయనకి ఎలాంటి సపోర్టు లేకుండా చేసే ఆస్కారం కూడా ఉండదు. సో ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో ఆయన పరామర్శించేందుకు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. మీరేం చెప్తారు దీని గురించి? అసలు వైసీపీ దాడులు ఇంకా కంటిన్యూ అవుతున్నాయి అంటే?
దీని గురించి స్పష్టంగా చెప్పాలంటే రెండు వ్యవస్థలు ఉంటాయి. ఒకటి ప్రజాస్వామ్య వ్యవస్థలో, ఒకటి పీపుల్ రిప్రజెంటేషన్. పీపుల్ రిప్రజెంటేషన్ అంటే సర్పంచ్ మొదలుకొని ఎంపీ వరకు, అంటే ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, తర్వాత మనకి కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, వీళ్ళందరూ ప్రజల తరపున ఉంటారు, ప్రాతినిధ్యం వహిస్తారు. తర్వాత వీళ్ళంతా ఏంటంటే ఒక శాసన వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళు కార్యనిర్వాహక వ్యవస్థకి కొన్ని గైడ్లైన్స్ ఇస్తారు, ఈ పని చేయాలా, ఎలా చేయాలా అనేది ఇస్తారు. కార్యనిర్వహణ అధికారులు శాశ్వతంగా ఉంటారు. ఒక మండలం నుంచి ఇంకొక మండలానికి కాల వ్యవధి ప్రకారం ట్రాన్స్ఫర్ అయిపోతుంటారు. మండల డెవలప్మెంట్ అధికారి టోటల్గా మండలాన్నంతా డెవలప్మెంట్ చేసేటటువంటి బాధ్యత, ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలు అమలు చేసేటటువంటి బాధ్యత, అన్ని సంక్షేమ పథకాలు అమలు చేసేటటువంటి బాధ్యత, ఏ చిన్న సమస్య ఉన్నా, డ్రింకింగ్ వాటర్ సమస్య ఉన్నా, తర్వాత మనకి రేషన్ కార్డుల సమస్య ఉన్నా, పింఛన్ల సమస్య ఉన్నా, తర్వాత ప్రభుత్వ పథకాలు ఆల్మోస్ట్ మనకి ఆహార భద్రతా చట్టం కానీ, తర్వాత మనకి పనికి ఆహార భద్రతా చట్టం కానీ, ఇవన్నీ కూడా ఎంపీడీఓ బాధ్యతగా ఉంటుంది. సో ఒక ఎంపీడీఓని మనం మండలం మొత్తం డెవలప్ చేసే ఎంపీడీఓ గారిని సంస్కారవంతంగా మాట్లాడాలి. వీళ్ళు నోటికొచ్చినట్టు వాళ్ళకొచ్చిన భాష ఒకటి ఉంది కదా, వాళ్ళు సొంతగా రాసుకున్నటువంటి భాష. నేను అంటున్నది ఏంటంటే, ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేయదు. ఈ మధ్యకాలంలో తిరుపతిలో ఒక మీటింగ్ జరిగింది. తిరుపతిలో నాయకులు మాట్లాడినటువంటి మాటలు చాలా జుగుప్సాకరంగా మాటలు మాట్లాడారు, రెచ్చగొట్టారు కార్యకర్తల్ని. దాని ఫలితమే ఇది జరిగిందని నేను అనుకుంటున్నాను. మమ్మల్ని ఏం కాదులే, కూటమి ప్రభుత్వం ఏం చేయలేదని చెప్పి యాక్చువల్గా మండల పరిషత్ అధ్యక్షురాలు వచ్చి ఈ సుదర్శన్ రెడ్డి వాళ్ళ యొక్క మదర్, అతను కాదు, అతను సామాన్య సిటిజన్, ఒక పౌరుడు మాత్రమే. గత వాళ్ళ కాలంలో ఏంటంటే తల్లిని అడ్డం పెట్టుకొని మొత్తం ఎంపీడీఓ ఆఫీస్లోనే అనే కార్యక్రమాలన్నీ కానిచ్చేవాళ్ళంట. ఇతను పోయి తాళాలు అడగటమే ముందు తప్పు. ఎండిఓ గారు గౌరవంగా చెప్పారు, అయ్యా మీ అమ్మగారు ఇక్కడ మండల ప్రెసిడెంట్ కాబట్టి ఆమె వస్తే ఇస్తాను, నీకైతే ఇవ్వను అన్నాడు. ఆ తాళాలు ఇవ్వనందుకు ఆయన్ని దుర్భషలాడుతూ కులపరంగా కూడా దుర్భషలాడినారని చెప్పారు. వీడియోలో చాలా దారుణంగా మెడ మీద కాలు పెట్టి కూడా తొక్కినారని తెలుస్తుంది. అందువల్ల ఫస్ట్ ఏంటంటే ఒక బ్యూరోక్రాట్ని కొట్టడం అంటే బిఎన్ఎస్ చట్టాల ప్రకారం చాలా కఠినమైనటువంటి చట్టాలు ఉన్నాయి. ఆ కఠినమైన చట్టాల అత్యాయత్నం కింద పెట్టారనుకో, ఆల్రెడీ ముగ్గురు అరెస్ట్ చేశారు. ఈ మిడతల దండు, ఈ పులివెందుల పాబ్లో ఎస్కోబారు, ఈ మిడతల దండు పోయి వాళ్ళ మీద పడితే ఈలోపు స్థానిక పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అక్కడ ఉన్న స్థానిక అధికారులు ఎవరో ఇచ్చారు. ఈ సుదర్శన్ రెడ్డికి మన అంకుశం అని ఒక సినిమా తీశాడు ఎంఎస్ రెడ్డి గారు, మల్లెమాల సుందరరామరెడ్డి గారిని. ఇప్పుడు జబర్దస్త్ షో ఉంది కదా, మల్లెమాల ఎంటర్టైన్మెంట్, శ్యాంప్రసాద్ రెడ్డి వాళ్ళ నాన్న ఎంఎస్ రెడ్డి గారు. ఆయన చదువుకున్నది 2వ తరగతి అయినా ఆయన రామాయణం రాశాడు, మల్లెమాల రామాయణం అని. ఆయన తీసింది అంకుశం సినిమా. సీఎంగా ఆయన ఉంటాడు, రాజశేఖర్ హీరోగా, జీవిత ఉంటే అప్పుడు రామిరెడ్డి ఇలన్ పాత్ర పోషిస్తాడు. అప్పుడు ఈరోజు ఏం చేసిండు కొండారెడ్డి, ఒంటి మీద బట్టలోడు తీసి పోయి ఉంటే బాగుండేది. ఇప్పుడు ఆ సుదర్శన్ రెడ్డిని అంకుశం సినిమా చూపించాడు, పోలీసుడు పవర్ ఏంటో చూపించాడు, ఎత్తుకొని పోయి లోపలేసాడు. ఇప్పుడు బెయిల్ వస్తుందంటే బెయిల్ రాదు, ఖచ్చితంగా రిమాండ్.
ఎస్సీ ఎస్టీ కేసులు
ఎస్సీ ఎస్టీ అని కాదు, ప్రభుత్వ అధికారిని కొట్టకూడదు. అంటే డ్యూటీలో ఉన్న ప్రభుత్వ అధికారిని కానీ కొడితే, లైవ్ ఎగ్జాంపుల్ మా మండలంలో జరిగింది. మా మండలంలో ఇట్నే ఒక పుడింగి క్యాండిడేటు ఒక ఎంపీడీఓని కొట్టిండు. కొడితే 12 ఏళ్ళు 13 ఏళ్ళు గిక్కోలేక పిక్కోలేక చచ్చారు. ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వ అధికారి మీద కొట్టకూడదు. ప్రభుత్వానికి నా అంటే సలహా కూడా చెప్పాలమ్మా. ఇక్కడ ఈ దాడులు ఇటువంటి జరుగుతున్న తరుణంలో ఏం చేయాలంటే అన్నీ ఎంపీడీఓ ఆఫీసులకి, ఎంఈఓ ఆఫీసులకి, ఎంఆర్ఓ ఆఫీసులకి, ఈ ప్రభుత్వ హాస్పిటల్ డాక్టర్లకి, ఏ అయితే అంటే ఇరిగేషన్ ఆఫీసులు, మండల స్థాయిలో, పంచాయతీ స్థాయిలో గ్రామ సచివాలయాలన్నింటినీ స్టేషన్ హౌస్ ఆఫీసర్కి నెట్వర్క్ కనెక్ట్ చేయాలి. ఇంటర్నెట్ ద్వారా ఏం చేయాలంటే ఈ సీసీ కెమెరాలు పోలీస్ స్టేషన్కి అనుసంధానం చేస్తే అక్కడ ఏం జరుగుతుంది, అక్కడ ఎవరు తప్పు చేసినారు అనేది కూడా తెలిసిపోద్ది అనమాట. అంటే తప్పు చేసిన వాళ్ళు తప్పించుకోబోకుండా మనుషులు అబద్ధం చెప్పొచ్చు కానీ టెక్నాలజీ అబద్ధం చెప్పదు, త్రినేత్రం అబద్ధం చెప్పదు. కాబట్టి యాక్షన్ తీసుకోవటానికి కూడా ఇప్పుడేమంటారు, అబ్బాయి మేము లేమంటారు. ఇప్పుడు 20 మంది ఆ యాక్షన్లో పాల్గొని ముగ్గురు దొరికారంటే మిగతా వాళ్ళు ఇల్లు పరారైపోయారు. ఇప్పుడు కలికాల కాలకేయుడిదేం పోద్దే, వాడేం బ్రహ్మాండంగా వాడు ప్యాలెస్లో కొనుక్కుంటాడు, బెంగళూరు ప్యాలెస్లో. ఇప్పుడు వాళ్ళ కుటుంబాలు గుల్లైపోతుండేగా. అంటే రెచ్చగొట్టి ఒక విధంగా పబ్బం గడుపుకొని ఒక ఎంపీడీఓ మీద చేయటం అనేది, ఏదన్నా సమస్య ఉందనుకో, మీకు ఏదన్నా పని జరగల, మీకు ఏదన్నా పని చేయాల, సంబంధించిన ఏసీబీ ఉంటుంది, యాంటీ కరప్షన్ బ్యూరో అని ఉంటుంది. అతను ఏదన్నా ఒకవేళ లంచం అడిగాడు అనుకుందాం, ఏసీబీకి కంప్లైంట్ చేయొచ్చు, తర్వాత చట్టపరంగా పోవచ్చు. దుర్భషలాడటం, బూతులు మాట్లాడటం ఈ మధ్య వాళ్ళు గడిచిన 5 ఏళ్లలో మేము చూసాం ప్రత్యక్షంగా. ఎంఆర్ఓ దగ్గరకు పోయి కుర్చీ వేసుకుని కూర్చొని ఆయనేమో గ్రీన్ పెన్ గ్రూప్ 1 ఆఫీసరు, ఈడేమో 2వ తరగతి 10వ తరగతి కూడా పాస్ అయ్యిండు, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యి ఉంటాడు, రేయ్ పెట్రా సంతకం అనేవాళ్ళు. అంటే రెస్పెక్ట్ లేకుండా అబ్యూజుడ్ లాంగ్వేజెస్తో మాట్లాడుతూ ఉండే సందర్భాల్లో నా కళ్ళతో చూసినాను. గజ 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 వణిగిపోయేవాళ్ళు. పోలీస్ స్టేషన్లో ఎస్ఐని అలా బెదిరించేవాళ్ళు, సిఐని స్టేషన్ హౌస్ ఆఫీసర్ని బెదిరించేవాళ్ళు, ఎంఆర్ఓని బెదిరించేవాళ్ళు. వాళ్ళు ఆడబెట్టమంటే ఆడ సంతకం పెట్టాల్సిందే, లేకపోతే నువ్వు ఎట్టుంటావు చూస్తావని ఫుల్గా తాగిచ్చేది, బండబూతులు తిట్టేవాళ్ళు. ఆ సంస్కృతి నుంచి వాళ్ళు ఇంకా బయటికి రాల. కాబట్టి తక్షణం పవన్ కళ్యాణ్ గారు స్పందించారు. ఆ ఘటన తెలియంగానే పోయాడు. ఈరోజు అన్నమయ్య జిల్లా గాలివీడు మండలం, అంటే ఉమ్మడి కడప జిల్లాలో సంఘటన ఇది. అక్కడ ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి ఇప్పుడు కులం పక్కన పెట్టండి, ఆయన ఒక ప్రభుత్వ అధికారి కాబట్టి అలా కొట్టడం అనేది హృదయ విదారకమైన సంఘటన. ఆ తర్వాత ప్రభుత్వం ఏంటంటే ఇప్పుడు కఠినంగా తీసుకోబోతుంది, వాళ్ళకి బెయిల్ కూడా రాదు. జడ్జి కూడా ప్రభుత్వ అధికారి కదా, అంటే జ్యుడిషియల్ సెక్షన్లో ఉండే జడ్జి గారు కూడా బెయిల్ ఎలా ఇస్తాడు, ఇవ్వడు. కాబట్టి వీళ్ళకి ఆల్రెడీ కోట స్టార్ట్ చేస్తుంటారు పోలీస్ స్టేషన్లో. అందువల్ల గతంలో కూడా చేస్తున్న చరిత్ర, అతనికి చరిత్ర ఏంటంటే గతంలో కూడా ఇలాగే కుట్టున్నాడంట. అందువల్ల ఏంటంటే ప్రభుత్వం చాలా కఠినంగా మాత్రం చర్యలు తీసుకుంటుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అంటే బ్యూరోక్రాట్లు ఏదన్నా తప్పు చేస్తుంటే సంబంధించిన పై అధికారికి కంప్లైంట్ చేయటం, లేదు ఏదన్నా లంచాలు అడుగుంటే ఏం చేయాలా, ఏసీబీకి పట్టియటం, ఎన్నో అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది అందరూ ఏకోన్ముఖంగా ఖండించాలి, అధికారుల మీద దాడులు చేయకూడదు. అందువల్ల ఏంటంటే అధికారుల మీద దాడులు ఇది నిత్యకృత్యం. వాళ్ళు అలజడులు భయపెట్టాలా, భయపెడితే పడే కూటమి కాదు. కూటమి ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది కాబట్టి ఇది ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం కాబట్టి నేను అంటుండేది ఏంటంటే కమాండ్ కంట్రోల్ రూమ్కి అన్ని సీసీ కెమెరాలు పెట్టేసి సీనియర్ అధికారులందరికీ దాన్ని పోలీస్ స్టేషన్కి అనుసంధానంగా చేయటం వల్ల ఎప్పటికెప్పటికి ఎటు ఎవరెవరు పుడింగులు ఉంటారో ఆ పుడింగులందరినీ శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపించాలి. పంపించకపోతే ఏంటంటే ప్రజాస్వామ్యాన్ని మనం నిలబెట్టుకోలేం. ఇటువంటి దాడులు జరుగుతుంటే ఆఫీసుల్లో వాళ్ళ లేస్తే మీ భార్యను చంపేస్తాం, మీ బిడ్డలను చంపేస్తామంటే వాళ్ళకి కుటుంబాలు ఉంటాయి కదా, వాళ్ళకి సెక్యూరిటీ కూడా ఎవరు ఇవ్వాలా? వాళ్ళకి ఏదన్నా జరిగితే సెక్యూరిటీ ఎవరు ఇవ్వాలా? వాళ్ళ నరరూప రాక్షసులు కాబట్టి ఈ కలికాల కాలకేయుల ముఠా కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఠాతోటే వాళ్ళు ఎంతకైనా తెగిస్తారు. ఎందుకంటే దగులు బ్యాచ్ కాబట్టి ఎంతకైనా తెగిస్తారు. కాబట్టి అధికారులు కూడా కొంచెం ప్రొటెక్షన్ స్థానిక పోలీసు వాళ్ళకి పోయేటప్పుడు వచ్చేటప్పుడు స్థానిక స్టేషన్ హౌస్ ఆఫీసర్కి చెప్తే ఆడొక కానిస్టేబుల్ని ఆడొక కానిస్టేబుల్ని పెడతాడు. ప్రొటెక్షన్ అనేది ప్రభుత్వం తరఫున స్థానికంగా కానిస్టేబుల్ ఉంటారు, వాళ్ళని కూడా పెట్టి ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్ కాడ ఎండిఓ ఆఫీస్ కాడ ఒక ఇద్దరు కానిస్టేబుల్ని పెడితే చెక్కు పెట్టిన వాళ్ళం అవుతాం.
రైట్ మేడం, ఇప్పుడు సార్ ఒక మాట అన్నారు, ముందు కులం తీసి పక్కన పెడితే ఆయన ప్రభుత్వ అధికారి అని చెప్పి. అసలు కులాన్ని మాత్రం ఎందుకు తీయకూడదు? ఎందుకంటే వైసీపీకి సంబంధించి ఎవరి మీద కేసు అయినా ఎవరి మీద ఆరోపణలు వచ్చినా వాళ్ళు ఫస్ట్ తీసేది కులం కార్డే కదా. మరి కులాల గురించి అంత మాట్లాడి దళితులను హింసిస్తున్నారని ప్రచారం చేసినప్పుడు మరి దళిత ప్రభుత్వ అధికారిపైన ఇప్పుడు దాడి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు స్పందించలేదు, ఆ పార్టీకి సంబంధించిన ఎవరూ స్పందించలేదు. అండ్ గతంలో కూడా మనం చూసాము ఎస్సీ ఎస్టీల మీద దాడి చేసి వాళ్ళపైన ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టిన పరిస్థితి. సో మీరేం చెప్తారు దీని గురించి?
ఇందాక మీరు అన్నట్టుగా విధి నిర్వహణలో ఉండే ఒక ప్రభుత్వ ఉద్యోగి మీద దాడి చేయడం అంటే ఇమీడియట్గా అరెస్ట్ చేసి వాళ్ళని జైల్లో పడేయాలి ఫస్ట్. సెకండ్ థింగ్, మీరు అన్నట్టుగా కులం ఎందుకు అసలు? కులం పేరు చెప్పి తిట్టడం ఏంటి? మీకు ఎవడిచ్చాడు ఆ హక్కు? ఏ రెడ్లయితే ఉన్నతులా, కమ్మవారైతే ఉన్నతులా, బ్రాహ్మిన్స్ అయితే ఉన్నతులా? కాదు కదా. వాళ్ళు వృత్తిపరంగా కులం అనేది వచ్చింది అప్పట్లో, అంతవరకే. ఆ వృత్తి కోసం వాళ్ళకి ఆ కులం ఇచ్చారు తప్ప కులాన్ని బట్టి మిమ్మల్ని గౌరవం ఇమ్మని చెప్పలా. అందరూ ఒకే రకమైన మనుషులు, అందరి ఒంట్లోనూ ఒకే రక్తం ప్రవహిస్తుంది, అంటే రక్తమే కదా ఉంటుంది. నేననేది అసలు ఈ కులం పేరు చెప్పి తిట్టడం అనేది ఎవడు చేసినా ముందు నాలుక కట్ చేయాలి, అప్పుడు కానీ బుద్ధి రాదు. ఒకడికి చేస్తే రెండో వాడికి బుద్ధి వస్తుంది. ఇంకొకటి, వీళ్ళు బూతులు తిట్టేసి బెదిరించేసి నీ కుటుంబాన్ని ఇది చేస్తాము, నీ భార్యను చంపేస్తాము, నీ పిల్లల్ని చంపేస్తామని బెదిరించి ఈ 5 ఏళ్ళు చేసిన పాలన ఇంకా సరిపోలేదా? ఇంకా మీరు అదే ధోరణిలో కొనసాగితే అసలు వైసీపీ వాళ్ళని ఏం చేయాలి? అసలు వైసీపీ పార్టీని ఇప్పుడు రద్దు చేయించాల్సిన అవసరం ఉందా కేంద్ర ఎన్నికల సంఘానికి రాసి? ఎందుకంటే ఇలా దళితుల మీద దాడులు చేస్తూ ఉంటే, కులాలు తీసుకొస్తూ ఉంటే మరి వైసీపీ పార్టీ ఎట్లా మనుగడలో ఉండాలి? ఎందుకు ఉండాలి? అంటే రాజకీయ నాయకుడు లేదా ఒక పార్టీ పెద్ద అయిన జగన్మోహన్ రెడ్డి ఏమి సెట్ చేశాడు వీళ్ళకి అంటే, వాళ్ళు కొడుతూ ఉంటే వీడియో చూసి ఆనందించటం. అప్పటి ముఖ్యమంత్రి ఒక అపోజిషన్ పార్టీ లీడర్ అయిన చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తే దాని గురించి ఆనందించి ఎత్తేశారు అనడం, లేదు ఒక రఘురామకృష్ణరాజుని థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే దాన్ని వీడియోలో, అంటే ఆయనకు ఫోన్ లేదు కాబట్టి పక్క వాళ్ళ వీడియోలో చూసి, పక్క వాళ్ళ ఫోన్లో లైవ్లో చూసి ఆనందించటం. మరి అప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి అనేవాడిని ఏం చేయాలి? ఫస్ట్ ఆ పార్టీ నేతను ఏం చేయాలి, తర్వాత వీళ్ళందరినీ ఏం చేయాలి? బూతులు మాట్లాడితే వినసొంపుగా ఉండి ఆయన ముసిముసి నవ్వులు నవ్వుకుని వాళ్ళకు ఒక పొజిషన్ ఇచ్చి మంత్రిగానో లేదు వాళ్ళకి నచ్చిన ఒక పదవి ఇచ్చిన అటువంటి అప్పటి ముఖ్యమంత్రిని ఏం చేయాలి? ఇవి ఆలోచించాలి. ఎందుకంటే ఇవాళ మీరు అన్నారు ఏంటి స్పందించలేదని. వాళ్ళు ఎందుకు స్పందిస్తారండి? వాళ్ళు మనుషులైతే స్పందిస్తారు, వాళ్ళు మనుషులు కాదు కదా వైసీపీ వాళ్ళు. వైసీపీ నేతకి అంత అసలు అభిమానాలు, మనుషులు, బంధుత్వాలు ఉంటే తల్లిని చెల్లిని రోడ్డు మీద ఎందుకు పడేస్తాడు? సొంత బాబాయ్ చచ్చిపోతే 5 ఏళ్ళు అధికారంలో ఉండి ఆ అధికారంలోకి రావడానికి ఆ నింద తీసుకెళ్ళి అప్పటి అధికారంలో ఉండే నాయకుడి మీద వేసి, అంటే ఇటువంటి వాడు ఏం సెట్ చేస్తాడు? ఈ జగన్మోహన్ రెడ్డి అనేవాడు అతనికి అసలు చీవు నెత్తురు ఉంటే కదా. ఆయనలో ఉన్నది ఒకటే భూత రక్తమేమో, అది మనకు తెలియదు. మనం నిజంగా ఆలోచించాలండి. వాళ్ళ బాధగా ఉంది. అంటే ఒక కులం పెట్టి పేరు పెట్టి తిట్టడం అనేది ఎంత హేయమైన చర్య. మీ అందరికీ చదువులు ఇవే చెప్పాయా? అసలు మీరు ఎక్కడ చదువుకున్నారు? మీకు ఎందుకు ఈ కండకావరం? ఆ సుదర్శన్ రెడ్డి అనేవాడికి ఎందుకు అంత కండకావరం? ఏం చూసుకుని? అంటే జగన్మోహన్ రెడ్డి నీ వెనకాల ఉన్నాడు అనుకుంటున్నావా? జగన్మోహన్ రెడ్డికి నిన్న దిక్కు లేకుండా పోయింది, మనం చూసాం కదా. నీకు పులివెందులలో నీ సొంత గడ్డ మీద జగన్మోహన్ రెడ్డికి దిక్కు లేకుండా పోయింది. జనాలు వాళ్ళ వాళ్ళే, వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళకి సంబంధించిన కాంట్రాక్టర్లు, వినతి పత్రం ఇవ్వడానికి వచ్చిన ప్రజలు తిరగబడ్డారు నిన్న. కాబట్టి మీరందరూ కూడా ఈ కండకావరం తగ్గించుకోండి, ఈ ఒళ్ళు బలుపు తగ్గించుకోండి, అహం తలకెక్కించుకున్నారు అది దించుకోండి. ఎందుకంటే మీ అందరికీ తాట తీస్తుంది తెలుగుదేశం కూటమి. ఇవాళ పవన్ కళ్యాణ్ అదే చెప్పాడు, మీ అందరికీ నేనున్నాను, మీరు భయపడకండి, నేను వచ్చాను అని చెప్పాడు. ఒక ఉప ముఖ్యమంత్రి, ఒక మంత్రి ఇవాళ ఒక ఎంపీడీఓ గురించి వచ్చాడంటే వాళ్ళు ఎంత బాధ్యతగా ఉన్నారో మనకు అర్థమవుతుంది.
వాళ్ళ ఉద్దేశం అదే మేడం, అతి నిజాయితీ అతి మంచితనం అంటే ఇదే కాబోలు. ఆయన అంటుంటాడు కదా, పులివెందుల పాపులు వేసుకోబారు.
అదే అదే కరెక్ట్ అండి. ఇప్పుడు అతి మంచితనం వల్ల ఓడిపోయాము, అతి మంచితనం వల్ల ఇలా ఉన్నాము. నీకు అతి మంచితనం అంటే ఏంటి? బూతులు మాట్లాడడం అతి మంచితనమా? దళితుల్ని హింసించడం అతి మంచితనమా? వాళ్ళు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ ఇదేనా అంటే పేర్లు చెప్పుకుని పబ్బం గడుపుకుంటావు.
ఇంకొకటి, ఇవాళ అల్ జజీరా టీవీ ఒక కథనం ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, గత ప్రభుత్వం వాలంటీర్స్ని ఎలా వాడుకుంది అన్న దాని మీద ఒక మంచి కథనం ఇచ్చిందండి. మనం ఇంతకాలం మాట్లాడింది కరెక్టు అనేదానికి ఈ అల్ జజీరా కథనం అనేది ఒక తార్కాణం. ఎందుకంటే ప్రతి ఒక వాలంటీర్ కింద 50 కుటుంబాలు ఉంటాయి కదా, వాళ్ళవన్నీ కూడా వాళ్ళు మొత్తం రికార్డ్ చేశారు, వాళ్ళ వివరాలన్నీ వాళ్ళు వాడుకున్నారు. ఒక గ్రామంలో వాళ్ళు ప్రత్యేకంగా మొత్తం అక్కడ ఉండే వాలంటీర్స్ ఏం చేశారంటే అక్కడ ఎవరైతే తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు అనుకున్నారో వాళ్ళందరికీ ఆ పథకాలు రాకుండా చేశారట. ఇది మనం చెప్పలేదు, మనం మాట్లాడిన దానికి ఇవాళ ఒక ఎవిడెన్స్గా మాట్లాడుతున్నాం. ఇది అంటే గత ప్రభుత్వం చేసిన హేయమైన చర్యల్లో ఎస్సీ ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన మొత్తం ఈ పథకాలన్నీ రద్దు చేసి వాళ్ళని వాడుకుని, అంటే వాలంటీర్లను వాడుకుని వాళ్ళకి పేమెంట్ 5,000 నెలకి ఇచ్చి మొత్తం వాళ్ళు ఇన్ని పథకాలకి అంటే ఆహారం కావచ్చు, లేకపోతే వాళ్ళకి ఇచ్చే పథకాలు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, వీటన్నింటికి ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టామని అంత ఖర్చు పెట్టలేదు. వాళ్ళు చాలామందికి అంటే తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు అనుకుంటే, అంటే అపోజిషన్ పార్టీ అనుకుంటే వాళ్ళందరి పేర్లు తీసేశారు, వాళ్ళకి పథకాలు అందకుండా చేశారు. వాళ్ళు కోర్టుకు వెళ్ళారు 2022లో. ఆ తర్వాత మళ్ళా వాళ్ళు కోర్టులో నెగ్గి పునరుద్ధరించబడ్డాయి. అంటే గత ప్రభుత్వం చేసిన తప్పిదాలన్నీ కూడా ఇవాళ అల్ జజీరా ప్రకటించింది. అంటే ఈ వాలంటీర్స్ని ఎలా వాడుకుందని. ఇది ఎందుకు ఇక్కడ ప్రస్తావన వచ్చిందంటే, అంటే మనం మాట్లాడేవన్నీ కూడా మన ఎవిడెన్స్తో మాట్లాడుతున్నాము, మనం చెప్పేవన్నీ కరెక్టే. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన తప్పిదాలు మనం కరెక్ట్గానే చెప్తున్నాము. అంటే వాళ్ళు ఈవెన్ దళితులైనా సరే, ఈవెన్ ఎస్టీలైనా సరే, బీసీలైనా సరే వాళ్ళకు వచ్చే పథకాలు వాళ్ళ అపోజిషన్ పార్టీ అయితే తీసేశారు అనేది మనకి ఇవాళ కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది. సో మీరు అన్నారు ఇందాక ఎందుకు స్పందించరు, వైసీపీ వాళ్ళు ఎవరు స్పందించరు. మీరు కావాలంటే చూడండి, రేపు దీని మీద రివర్స్లో ఒక కథనం వస్తుంది కావాలంటే సాక్షిలో. అంటే అతను ఇలా మాట్లాడాడు, ఆ ప్రభుత్వ ఉద్యోగి ఇట్లా అవమానించాడు, అందుకని సుదర్శన్ రెడ్డి తిరగబడాల్సి వచ్చింది. మీరు రేపు కావాలంటే చూసుకోండి, అలాంటి స్టోరీ వస్తుంది.
రైట్. మధు గారు, మీరు ఇందాక ఒక మాట అన్నారు, ఎంఆర్ఓ కార్యాలయాల దగ్గర పోలీసుల్ని ఏర్పాటు చేయాలి అని చెప్పి. కానీ మనం చూస్తుంటే గంజాయి బ్యాచ్ ఆంధ్రప్రదేశ్ మొత్తం స్వైర విహారం చేస్తున్న పరిస్థితి. సో ఇలాంటి టైంలో ఒక్క ఎంఆర్ఓ ఆఫీస్ అనే కదా, ఎక్కడ ఏ దాడులు జరుగుతాయో ఎవరూ ఊహించలేని పరిస్థితి. ఎక్కడ పోలీసుని నియమించే ఛాన్స్ ఎక్కడ నియమించడానికి ఆస్కారం ఉంటుంది అంటే ఇంకోటి నన్ను కంప్లీట్ చేయనియండి. అండ్ ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలోనే మనం చూసాము, మీ ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెట్టండి, కేసులు అయితే నేను చూసుకుంటా, ఫస్ట్ నా పేరు పెట్టి నన్నే అరెస్ట్ చేస్తారు అని చెప్పి కూడా మొన్న సజ్జల గారు కూడా పార్టీ మాదొస్తుంది, ఇలా వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నాలే ఇంకా జరుగుతూ ఉన్నాయి. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళి అంటే ఒక ఎంపీడీఓని పరామర్శించారు డిప్యూటీ సీఎం, అంటే ప్రభుత్వ అధికారికి ఆయన పూర్తి భరోసా ఇచ్చినట్టే. అంటే ఎవరైతే ఈ దాడులు జరుగుతాయో ఇలాంటివి ఆపాలి అంటే పోలీసులు కూడా త్వరితగతిన యాక్షన్ తీసుకోవాలి, అంటే కంప్లైంట్ అందిన వెంటనే యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. పోలీసుల్లో ముందుగా మార్పు రావాలి. సో మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు చాలా పెద్ద రాష్ట్రం అమ్మ. ఈ రోజుల్లో ఏంటంటే ఒక కుటుంబాన్ని పోషించుకోవటానికి కష్టాలు పడుతున్నారు. ఇంత పెద్ద వ్యవస్థలో అక్కడక్కడ చిన్న చిన్న సంఘటనలు జరుగుతాయి. దానికి ప్రభుత్వం ఏం కుంగిపోవాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం అంటే ముందు భయపడాలి. భయపడాలంటే ఏం చేయాలి? నేను చెప్పిన సింపుల్ సొల్యూషన్. మనకి టెక్నాలజీ అందుబాటులో ఉంది కాబట్టి అన్ని చోట్ల సీసీ కెమెరాలు పెట్టేసి ఆ CC camera command control system police స్టేషన్లో ఉంటే అక్కడ రికార్డ్ అవుద్ది. అంటే ఎవిడెన్స్ని డిస్ట్రాయ్ చేయకుండా ఎవరేం చేసినారు ఫస్ట్ అని మనకి ఎఫ్ఐఆర్ ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్లో అక్కడికి ఎవరెవరు పోయారు, ఎవరి బిహేవియర్ ఎలా ఉందనేదాన్ని మనం కోడీకరించుకోవడానికి చాలా సింప్లిఫికేషన్గా ఉంటుంది. ఇది పెద్ద చాలా సింపుల్ సమస్య. కానిస్టేబుల్ ఉంటారు ప్రతి పిఎస్లో, ఒక ఇద్దరు కానిస్టేబుల్. ఇప్పుడు ఏం చేసిందంటే మండల పరిపాలనా కేంద్రాలన్నీ ఒకే చోట ఉంటాయి. MRO office, MEO office, MDO office, తర్వాత దానికి సంబంధించిన వెలుగు ఆఫీసు, గృహ నిర్మాణం ఆఫీసు, ఇరిగేషన్ ఆఫీసు అన్నీ ఒకే జోన్లో ఉంటాయి అన్నమాట. అప్పుడప్పుడు ఏంటంటే పోలీసు వాళ్ళు తిరుగుతూ ఉండటం వల్ల మార్నింగ్ 10 గంటలకు స్టార్ట్ అయ్యి ఈవినింగ్ 5 గంటలకు క్లోజ్ అయిపోద్ది అనమాట. ఒక ఇద్దరు కానిస్టేబుల్ తచ్చాడుతూ ఉన్నారనుకో, ఇటువంటి సంఘటనలు అనేవి ఐడెంటిఫైడ్ చేయడానికి కూడా ఇమ్మీడియట్గా యాక్షన్ కూడా తీసుకున్నది ప్రభుత్వం. తీసుకోవాలని అనటం కూడా దుర్మార్గం. సంఘటన తెలిసిన ఎంబడబట్టనే వాడిని కాలర్ పట్టుకుని ఈడ్చుకుపోయినాడు స్టేషన్ హౌస్ ఆఫీసర్ కొండారెడ్డి అని. మనకి వాడికి అంకుశం సినిమాలో రామిరెడ్డి చూపించాడు. అది ప్రభుత్వం అయితే చాలా యాక్షన్ తీసుకున్నది. ఇప్పుడు నేననేది ఆగిపోయిన 20 మంది పుడింగిలు అంటారులే రాయలసీమ భాషలో, ఈ పుడింగిలకి ఇంకా దబిడి దిబిడి అంటే నేనంటే నక్కను చూసి పులిని చూసి నక్క అవతలు పెట్టుకుందంట. వాడేమో హీరుడు దేరద్దోడు, గజ దొంగ చూసి మీరెందుకు బట్టలు చింపుకుంటారు? దేశాన్ని దోషేసిన గజ దొంగ గురించి వీళ్ళు ఎందుకు మాట్లాడరు? మీ కుటుంబంలో మీ పెళ్ళాం బిడ్డలను చూసుకోండి. ఆ గజ దొంగకి మీరు మద్దతుగా పోయారనుకో, తోడబుట్టిన చెల్లెళ్ళే అన్న అనకుండా మానేస్తే వీళ్ళకి అన్న నుంచి వచ్చిండు. కన్న తల్లే ఇవన్నీ ఉన్నాయి కదా, కన్న తల్లి మీదనే కుమారుడు పోయి కేసు పెట్టిన చరిత్ర కదా. ఇందాక మేడం చెప్పింది చూసావారు, 100% ట్రూత్ మేడం చెప్పింది. ఇక్కడ వాలంటీర్లు అంటే స్వచ్ఛంద సేవ. వాలంటీర్లకి తెలియకుండానే వాళ్ళు కూడా మురిగుంటలోకి నెట్టాడు. ఏం చేశారంటే అది డటా శౌర్యము కెంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ఉంటుంది. ఏది ఈ ఎక్కువ బిగ్ డేటా దాపెట్టేది, దానికి మించిన డేటా కలెక్షన్ చేశాడంట, పర్సనల్ డేటా అంతా. అదంతా ఎత్తుకొని వచ్చి ఏడ దాపెట్టిండో ఎవడెవడు కమ్మేసిండు ఆ డేటా అంతా. కాబట్టి ఈ 11 జాన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డిగా అనకూడదు మేడం, 11 జాన్ రెడ్డి. ఈ 11 జాన్ రెడ్డి ఏం చేసిండంటే గూఢాచారులుగా పెట్టుకున్నాడు వాళ్ళని. వాలంటీర్లు అందరూ గూఢాచారులుగా పనిచేస్తారు. వాళ్ళు గూఢాచారులుగా పనిచేస్తున్న సంగతి వాలంటీర్లకే తెలియదు.
ఇప్పుడు వాళ్ళు తీసుకొచ్చిన డేటా ప్రభుత్వానికి ఇచ్చారా, మూడో పర్సన్కి పంపించారా అంటే మూడంచెల వ్యవస్థ ఉండేది ఆ రోజుల్లో. ఈ మూడంచెల వ్యవస్థ బాగా గుర్తుపెట్టుకోవాలి. వాలంటీర్ల డేటా సేకరించి ఒకటి ప్రభుత్వానికి, మరో ఒకటి ఏంటంటే వాళ్ళకి పీకే టీంకి పోయేది, ప్రశాంత్ కిషోర్ టీంకి, ఐప్యాక్ టీంకి. అక్కడి నుంచి ఏంటంటే మనకి నానక్రామ్గూడలో ఏడపోయి దాపెట్టేవాళ్ళు అనమాట. పర్సనల్ డేటా కూడా వాళ్ళ దగ్గర ఉందన్నమాట. ఇది డేటా చోరులాగా మిగిలిపోతారు. పబ్లిక్ పర్సనల్ డేటా తీసుకునే రైట్ ఈడు కూడా ఇచ్చిండు, ఈడు సపరేట్గా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అమ్మేసిండా, ఏడ దాపెట్టుకున్నాడా, ఏ ఇంటోడు ఏడ ఓటేస్తాడు అంటే వీళ్ళంతా ఏంటంటే 11 జాన్ రెడ్డి. ఈ 11 జాన్ రెడ్డికి గూఢాచారులుగా పనిచేశారు వాలంటీర్లు. ఈ వాలంటీర్లు కూడా చట్టబద్ధంగా నియమించారంటే అది కూడా లేదు. వాళ్ళు పేర్లు రాసుకున్నారు, ఎమ్మెల్యే ఎవరు చెప్తే వాళ్ళకి ఎండి వాళ్ళు టిక్కు పెట్టారు. వాళ్ళకి ఒక అర్హత క్రైటీరియా లేకుండా పోయింది. అందువల్ల ఏంటంటే ఈ డేటా చోరు కేసులో కూడా ఇతను పెద్ద చోరు, వాడే దేశాన్ని దోషంలో పెద్ద చోరు. చోరు మనిషికి చోరు లక్షణాలు ఉంటాయి అన్నమాట. అందువల్ల నేను అంటుండేది ఏంటంటే ఒక్కటి బాగా ఆలోచించుకోవాలి ప్రజలు. ఎందుకంటే ప్రజలు విసిగి వేజారిపోయి కూటమి ప్రభుత్వమే పాలించమని ఫుల్ పవర్స్ ఇచ్చారమ్మా. 93% స్ట్రైక్ రేట్ తోటి, 57% ఓట్లతోటి. ఇంక రోజు వాడి గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. యాక్షన్లోకి దిగి మక్కిలు ఇరగదీయాల, మా అప్పుడు పాటుకొస్తారు. వాడిని చూసి భయపడేడు ఎవడుండా? వాడిని చూసి ఎవడు భయపడ్డు. కాకపోతే మీడియాలో ఏదో పెద్ద బిల్డప్లు ఇస్తున్నాడు, వాడంత భయస్తులు లేడు. ఒకడోడు అన్నాడంట, మీకు చుట్టూ మీకు అందరికి భయం అయితే నా చుట్టూ కూర్చోమన్నాడు అంటాడు వాడు. అందువల్ల అటువంటి వాడు రోషం ఉన్నోడైతే బయటికి రావాలా. వాడు రోషం లేదు వాడికి, చుట్టూ సైన్యాన్ని పెట్టుకొని వచ్చి నువ్వెంత మాత్రం మగోడు?
మీరు అలాంటి పదాలు చెప్తే ఎలాగండి? ఆయనకి అసలు రోషం అంటే ఏంటో తెలియదు ఫస్ట్,
అది కాదు, నువ్వు రోషం ఉన్న మగాడు అయితే రా బయటికి. ఎందుకు తాడేపల్లి కొంపలో పెట్టుకొని ఉండవా?
ఆయనకి తెలియదు కదా, పదానికి అర్థం తెలియదు ఫస్ట్.
ఎందుకు ప్యాలెస్లో పండుకుంటున్నావు నువ్వు? అంత పోటీ అసలు నిన్ను నువ్వు దోమనపోతుంది తోడు పట్టించుకొని కూడా పట్టించుకోడు. కాకపోతే మోక సైన్యం పెట్టుకొని చూసుకుంటా ఉన్నాడు. మీకు నేను చెప్తున్నా కదా, రేపు ఉగాది నుంచి, ఉగాది 1వ తేదీ నుంచి డిసెంబర్ 25 లోపల వాడు సినిమా బర్రం జినిగిపోతుంది. నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్థాపించిన ఆల్ ఇండియా స్టూడెంట్ బ్లాక్ భారతదేశాన్ని బ్లాక్ చేస్తుంది. చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా దిగొచ్చి జగన్మోహన్ రెడ్డి 11 సిబిఐ కేసుల్లో, 9 ఈడీ కేసుల్లో జడ్జిమెంట్ ఇచ్చిన దాకా లా స్టూడెంట్లో రామ్లీలా మైదానం వదలటంలే. ఇంకా వాడు బతుకు అరణ్య రోదనే, జైలు బతుకే వాడు బతుకు. ఇంకా ప్రజలు లేదు, పాడు లేదు. ఒరే అయ్యా మీకు చెప్తున్నాను, కరెక్ట్గా డేట్ నోట్ చేసి పెట్టుకుని డైరీలో, ఉగాది రోజు రామ్లీలా మైదానంలో సుభాష్ సేన తరపున all India student bloc law వింగోళ్ళు మొత్తం మీ జగన్మోహన్ రెడ్డి కేసుల మీద జడ్జిమెంట్ ఇవ్వమని జాతీయ జెండాలు పట్టుకొని ధర్నాకు దిగుతుర్రా. భారతదేశం ప్రపంచ మీడియా అంతా చూడబోతుంది. చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా దిగొచ్చి, ప్రధానమంత్రి మోడీ దిగొచ్చి, అమిత్ షా దిగొచ్చి ఆర్థిక మంత్రి దిగొచ్చి, సిబిఐ డైరెక్టర్ దిగొచ్చి, ఈడీ డైరెక్టర్ దిగొచ్చి సమాధానం చెప్పకపోతే గ్రౌండ్ ఖాళీ చేయరు. అందులో స్టూడెంట్స్ వింగు. అందువల్ల ఎందుకంటే అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆర్థిక శాఖ కింద ఉంటుంది, సిబిఐ హోంశాఖ కింద ఉంటుంది. రావాలా అమిత్ షా గారు, దేశ ప్రధాని, వీళ్ళు తగులుకున్నది ఎవరిని? చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని. సార్ జడ్జిమెంట్ ఇవ్వండి, జగన్మోహన్ రెడ్డి దోపిడీ చేసిందా లేదా? 11 ఏళ్ళు అయిపోయింది. రాజ్యసభలో 11 మంది ఎంపీలు, అసెంబ్లీలో 11 మంది ఎమ్మెల్యేలు అవి. కాబట్టి ఆ ధర్నాన్ని తట్టుకుండేదే వారి చెమటలు పడతా ఇంట్లో నిద్రపట్టడంలా. ఇది బెంగళూరు ప్యాలెస్లో ఇవి నాయన ఇది ఏ మలుపు తిరుగుతుందో ఆ రోజు ఇంక రోజు అన్ని హిందీ ఛానళ్ళు, ఇంగ్లీష్ ఛానల్లో, ఇంటర్నేషనల్ ఛానల్లో రోజు డోలు కడతాయి. మీ ఓడి పైన అయిపోయిందిరా బాబు, కన్వెక్షన్ పడుతుంది, ఇంకా వాడికి మిగిలింది బెయిల్ అయిపోయి జైలు అయి మిగిలద్ది, కన్వెక్షన్ 100% పడద్ది, లైఫ్ టైం కన్వెక్షన్ పడబోతుంది. ఆ పార్టీ ఉండేది లేదు, పోయేది లేదు.
రైట్ మేడం, ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి కార్యకర్తలు ఆశించినంత రీతిలో యాక్షన్స్ తీసుకోవట్లేదు అని చెప్పి కొంత నిరుత్సాహం ఉన్నట్టు మనకి కనిపిస్తూనే ఉంది వాళ్ళు మాట్లాడే మాటలను బట్టి. దానికి అనుకరిస్తూనే ఈ దాడులు కూడా జరుగుతుంటే వాళ్ళు ఇంకా నిరుత్సాహానికి గురయ్యే అవకాశం ఉంటుంది. సో మొన్న చూసాం పవన్ కళ్యాణ్ గారు సోషల్ మీడియా పోస్టుల మీద రియాక్ట్ అవ్వగానే వాళ్ళపైన చర్యలు తీసుకోవడం. సో ఇప్పుడు కూడా ఆయన సీరియస్గా రియాక్ట్ అయ్యారు కాబట్టి దీనిపైన కూడా త్వరితగతిన యాక్షన్స్ తీసుకోవాలంటారా? మీరేం చెప్తారు?
అంటే ఇంకా వచ్చే 6 నెలలు అయింది కూటమి ప్రభుత్వం. ముందు అసలు ఖజానా ఖాళీ అయిపోయి ఉంటే వాళ్ళు దేని మీద దృష్టి పెడతారు? కేసుల మీద పెడతారా? ముందు ప్రభుత్వాన్ని నడుపుతారా? ప్రజలకు ఇవ్వాల్సిన పెన్షన్లు ఇస్తారా? సంక్షేమ పథకాలు ఇస్తారా? సో ఏది ప్రయారిటీస్ చూసుకుని చేస్తున్నారు. దొంగల్ని పట్టుకోవడం ఎంతసేపు అండి? దొంగల్ని పట్టుకోగలరు, కానీ ముందు ప్రజలకు ఏం కావాలో అది ఇవ్వాలి కదా. సో దాని మీద దృష్టి పెట్టారు. ఆ తర్వాత మీరు చెప్పినట్టుగా ఎప్పుడైతే సోషల్ మీడియాకు సంబంధించి పవన్ కళ్యాణ్ రియాక్ట్ అయ్యారో వెంటనే అక్కడ చర్యలు మొదలయ్యాయి. ఇవాళ ఏదైతే ఒక దళిత ఎంపీ DO మీద జరిగిందో దీనికి ఆయన వెంటనే వెళ్ళారు, స్పందించారు, మాట్లాడారు, మేము అండగా ఉన్నామని చెప్పారు. ఖచ్చితంగా ఇప్పుడు చర్యలు అయితే ఉంటాయండి. ఇందాక మన మధుసూదన్ గారు చెప్పినట్టుగా ముందు అసలు జైల్లో వేసి కుమ్మేయాలండి ఒక్కొక్కడిని, అసలు వదలకూడదు, ఎవరిని జాలి చూపించకూడదు.
ఇప్పటికే సుదర్శన్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే 13 మందిపై కూడా SC/ST కేసులు పెట్టారంటున్నారు. సో ఇవనే కాకుండా ఇప్పటికే ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళందరి మీద కూడా యాక్షన్ త్వరితగతిన తీసుకుంటే ఇలాంటివి జరగకుండా ఉంటాయి. కొంచెం భయపడుతూ ఉంటారు కాబట్టి ఇలాంటివి జరిగే
కొత్త జైలు కట్టాలి మేడం, వాళ్ళందరిని అరెస్ట్ చేయాలంటే.
చెయ్యాలండి. ఇప్పుడు మనం ఆల్రెడీ చెప్పాము, ఇప్పుడు కావాల్సిన జైలు కట్టడం అని గతంలో మనం 3 నెలల ముందే చెప్పాము. మనం ముందు జైళ్ళు కట్టాలి, వీళ్ళందరినీ తీసుకురావాలంటే, లేదా అద్దెకు తీసుకోవాలి జైళ్ళు ఎక్కడి నుంచైనా వేరే స్టేట్స్లో. అంటే అన్ని కేసులు ఉన్నాయి, అంతమంది దొంగలు ఉన్నారు. దొంగలంటే దోచుకున్న వాళ్ళు కావచ్చు, లేకపోతే దోపిడీ చేసిన వాళ్ళు కావచ్చు, లేదు ఇలా హెరాస్మెంట్స్ చేసిన వాళ్ళు కావచ్చు, అట్రాసిటీస్ చేసిన వాళ్ళు కావచ్చు. వైసీపీలో మొత్తం 5 ఏళ్లలో జరిగింది గుండాగిరి కాబట్టి ఖచ్చితంగా ఇవాళ పవన్ కళ్యాణ్ వెళ్ళడం అనేది ఒక సంకేతాన్ని ఇస్తోందండి. అంటే మేము ఊరుకోము, ఖబర్దార్ అన్నట్టుగానే ఆయన చెప్పాడు. ఆ చెప్పిన దానికి యాక్షన్ అయితే ఉంటుందండి. ఖచ్చితంగా తెలుగుదేశం కూటమి జగన్మోహన్ రెడ్డికి అండ్ అంటే ఆయనతో ఉండే అనుయాయులు ఎవరైతే ఉన్నారో ఈ తప్పిదాల్లో ఎవరిని వదిలే ప్రసక్తి లేదు చెప్పాలంటే. ఖచ్చితంగా త్వరలో ఒక్కొక్కళ్ళ మీద చర్యలు ఉంటాయి.
ఇప్పుడు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటారు, ఎదవలమ్మిడి పడతారు మేడం. రాష్ట్రం అప్పులు కుప్పగా మిగిలిపోయింది.
అందుకే చెప్తున్నానండి, ఫస్ట్ రాష్ట్రం మీద.
అమరావతి నగర నిర్మాణం కట్టాలా, పోలవరం నిర్మాణం చేసుకోవాలా, ఇరిగేషన్ ప్రాజెక్టులు కంప్లీట్ చేసుకోవాలా, మనం చేసుకోవాల్సిన అభివృద్ధి పనులు, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు చూసుకోవాలా,
ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేసుకుంటే మీరేమంటారు? అరెస్ట్ చేసుంటే ఇప్పుడు అరెస్టులు ముఖ్యమా మీకు? వాళ్ళు ఎక్కడికి పోతారు, మీరేం ప్రజల్ని పట్టించుకోరా అని మనమే అంటాం ఇదే నోటితోటి. కాబట్టి ప్రయారిటీస్ చూసుకుంటారు అంతే.
గుంటలు పడిన రోడ్లు బాగు చేసుకుంటున్నారు, పరిశ్రమలు తెచ్చుకొని నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలని చూస్తున్నారు.
ఇప్పుడు రోడ్లు పడుతున్నాయి.
ప్రభుత్వం తన పనులు వాళ్ళు చేసుకోబట్టింది. పోలీస్ డిపార్ట్మెంట్ ఉందో వాళ్ళు చూసుకుంటారు. పోలీస్ డిపార్ట్మెంట్ చేయాల్సిన పని అది, ముఖ్యమంత్రి చేయాల్సిన పని కాదు, మంత్రులు చేయాల్సిన పని కాదు. తప్పు జరిగినప్పుడు శాంతి భద్రతల్ని పరిరక్షించాల్సిన పని పోలీస్ డిపార్ట్మెంట్ చూసుకుంటుంది, హోంశాఖ చూసుకుంటుంది. అందువల్ల ఏంటంటే పోలీసు వాళ్ళ పని పోలీసు వాళ్ళు చేసుకుంటారు. ఆ పారంబోకులు భర్తం ఎలా పట్టాలో పోలీసు వాళ్ళకి బాగా తెలుసు, ఎవడు మొత్తం రికార్డు ఉంటుంది వాళ్ళ దగ్గర. కాబట్టి మనం మాట్లాడుకుంటా రాష్ట్రాన్ని గాలికి వదిలేద్దామా? వాళ్ళని అరెస్ట్ చేసుకుంటా ఉంటే అలజడులు రేకిపోతూ ఉంటాయి. అందుకు పెద్ద ఆయన చేతకాక కాదు, ఒక 18 నెలల తర్వాత చూడండి ఏం జరగద్దు రాష్ట్రంలో, దబిడి దిబిడి ఎలా స్టార్ట్ అవుద్దో. ఒక 18 నెలలు ఓపిక పట్టండి, అన్ని శంకుస్థాపనలు కొబ్బరికాయలు కొట్టనీయండి సిబిఎన్ గారిని, ఆ తర్వాత విశ్వరూప సందర్శనం చూపిస్తాడు.
Right sir, thank you so much అండి. Thank you so much madam. ఇది వాళ్ళ డిబేట్. మరో డిబేట్తో మళ్ళీ కలుద్దాం. Keep watching.